ఈ ఆగస్టు నెలలో గత సంవత్సరం ఆగస్టు నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంఘం అని చెప్పి ఈ నియోజకవర్గంలో ఏడు ఆలయాలను పునరుద్ధరణ చెయ్యాలని ఆ రోజు కోడడం దానికి డెఫినెట్గా ఆ రోజు కిలోమీటర్ కాలని వారు ఆదేశించడం వారి ఆదేశాలను అనుగుణంగా ఏడు ఆలయాల్లో మూడు ఆలయాలు సంబంధించి సర్వశ్రేయోని నుంచి వాళ్ళు నిధులు మంజూరు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ మూడు గ్రామాల్లో గ్రామస్తులు ఏదైతే సర్వశ్రేయునికి సంబంధించి కంట్రిబ్యూషన్ కట్టాల్సిందో దాన్ని జమ చేయడం దాన్ని కమిటీకి పంపించడం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సిజిఎఫ్ మీటింగ్ సర్వశ్రేయునికి సమావేశం జరగడం ఆ సమావేశంలో రామవరం గ్రామంలో ఉన్న జేశ్వర స్వామి అదేవిధంగా రంగంపేటలో ఉన్న ఉమరామంజేశ్వర స్వామి సోమంజేశ్వర స్వామి ఆలయం వరిశ్లేరులో ఉన్న బలీనారాయణ స్వామి ఆలయం ఈ మూడింటికి నిధులు గౌరవ మంత్రివర్గా రామనారాయణ రెడ్డి గారు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా మిగిలిన కూడా గ్రామస్తుల నుంచి చెల్లించాల్సిన విరాళాలు చెల్లించిన వెంటనే వాటి కూడా తీరు మంజూరు చేయడం కోసం అంతా సంసిద్ధంగా ఉండటం లేదు మొదటగా మొట్టమొదటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సమావేశంలోనే తప్పటి నియోజకవర్గానికి మూడు ఆలయాలకు సంబంధించిన ఎంతో మంచి చేసిన గౌరవ మంత్రి వైద్యులు రాన్నారాయణ రెడ్డి గారికి చెప్తున్నారు అన్నారాయణ రెడ్డి గారికి అదేవిధంగా దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను రామవరం ఆలయానికి మొత్తం కోటి యాభై లక్షలు మంత్రులు రావడం జరిగింది అదేవిధంగా పేట ఆలయానికి సంబంధించి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు మొదటి పెడతగా కోటి యాభై లక్షలు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా ఐసీఆర్కి సంబంధించి అరవై లక్షలు మంజూరు చేయడం ఈ మంత్రి గారికి కమిషనర్ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కూటమ్ ప్రభుత్వంలో ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా నిధులు మంజూరు చేయడం కోసం రాష్ట్రాన్ని ప్రగతి బాటలో నడుకృష్ణ చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు